మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మనము వింటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ దినమందు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని మరలా మనం చదువుకొని ధ్యానము చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. ఆత్మ వలన ప్రతి సమయము నందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ సమయమందు చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని, మమ్మల్ని సరిచేసి సరిదిద్దుమని, ప్రార్థనలు ఎలా ముందు కొనసాగాలో నేర్పించుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ 18వ వచనములో ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు అనే మాట కనిపిస్తుంది. ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు. మనము ఇప్పటికే రెండు ప్రసంగాలు విన్నాం ప్రార్థన గురించి. ఇది మూడవదిగా మనము ఆలోచన చేద్దాం. ప్రతి విధమైన ప్రార్థన ఏమిటి? ప్రతి విధమైన ప్రార్థన. ప్రార్థనలో రకాలు మనకు కనిపిస్తాయి. అవి మనము ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఆయన రాకడ గురించి ప్రార్థన చేయటం, రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేయడం, బాధ కలిగినప్పుడు ప్రార్థన చేయడం, సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థన చేయటం, ఇట్లా మనకు ప్రార్థన విషయాలు చాలా బైబిల్లో మనం చూడగలుగుతాం. ఈ దినమందు ప్రత్యేకంగా మరొక మాట మనము చదువుకొని ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనంలో ఇలాగ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినాడు. మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనము నేను చదువుతున్నాను. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో ఆయన చెప్పినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ గురించి ఆయన మాట్లాడుతూ వచ్చినాడు. ఆ దినము గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని చెప్పాడు. అందుకే జాగ్రత్త పడండి, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. ప్రభు రాకడ కోసమై జాగ్రత్త పడాలంట, ప్రభు రాకడ కోసమై మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అన్నాడు. ప్రభు రాకడ ఎప్పుడైనా రావచ్చు. ఉదయం రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, సాయంకాలం రావచ్చు, అర్ధరాత్రి రావచ్చు, ఎప్పుడైనా ప్రభు రాకడ రావచ్చు, ప్రభు రావచ్చు, ఎప్పుడైనా సంఘం ఎత్తపడవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. అజాగ్రత్త వద్దు, జాగ్రత్తగా ఉండండి. సోమరిగా వద్దు, చురుగ్గా ఉండండి. నిద్రపోవద్దు, మెలకువగా ఉండండి. ప్రార్థన చేయండి, కనిపెట్టండి, ఎదురు చూడండి అని ప్రభు వారు చెప్పినట్టుగా మనం చూస్తాం.
అందునిమిత్తమే ఆ కాలం ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు, జాగ్రత్త అని తెలియజేశాడు. ఇదే మాటలో మత్తయి సువార్తలు మనం చూస్తాం కదా. ఇదే మాటలో మత్తయి సువార్త 24:42లో, 24వ అధ్యాయము 42వ వచనములో మనం చూస్తాం. 24:42లో ఇలాగ రాయబడింది, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండినెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదురు కదా. మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధంగా ఉండండి. మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరును సిద్ధంగా ఉండండి అన్నాడు. మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. మెలకువ అవసరము, ప్రార్థన కూడా అవసరమే. మరి విశేషించి ప్రార్థన అవసరం. మనము సమయమందును అసమయమందును ప్రతి విషయం కోసమై ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉండాలని మనము చదువుకొని ఉన్నాం. లూకా సువార్తలో ఇలా వ్రాయబడి ఉంది, 21వ అధ్యాయము 36వ వచనం. లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనములో, కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాను. ఇక్కడ రాయబడిన మాట అదే, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అనే మాట వ్రాసి ఉంచాడు. ప్రియమైన వార్లారా, మీరు జరగబో వీటినెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడ్డానికి ఏం కావాలో మనకు? శక్తి గలవారగునట్లు, శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. శక్తిగల అనే మాట ఉంది ప్రాచీన ప్రతులలో.
ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయుచు మెలకువ ఉండండి అని అన్నాడు. ఎందుకంటే ఆయన ప్రతిదినము పగలంతయు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలివ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను అన్నమాట. కాబట్టి ఆయనే రాత్రంతా ప్రభుతో గడిపినవాడు. ఆయనే ఒలివ కొండకు, ఆయనే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన మనం కూడా అవసరమే. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఏదో 10 నిమిషాలు, ఏదో ఒక అర్ధ గంట, అవునా, అది చేయాలి కాబట్టి చేయాలి అన్నట్టుగా కాకుండా సమయం దొరికిన కొద్దీ మనము ప్రార్థనలో ఉండేవారుగా ఉండాలి. ఎక్కువ ప్రభుతో ఉండాలి. ఇక్కడ ప్రభుతో ఉంటే అక్కడ కూడా ప్రభుతోనే ఉంటాం. ఇక్కడ లోకంతో ఉంటే అక్కడ నరకంలో ఉంటాం. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ చేయండి, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ చేయండి ప్రార్థన అని ఉంది. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనములో దేవుని వాక్యం ఇలా చెప్తుంది, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను అన్నమాట ఉంది. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆయన వేదన పొందడానికి వెళ్ళాడు. ఆయనతో పాటు శిష్యులు ఉన్నారు. కొంతమందిని బయట పెట్టాడు, కొంతమందిని తనతో తీసుకుని వెళ్ళాడు. పేతురుకు, యోహానుకు, యాకోబు చెప్పినాడు, మీరు ఇక్కడ ఉండండి, మీరు శోధనలో ప్రవేశింపకుండా ఉండాలంటే మీరేం చేయాలా? ప్రార్థన చేయండి అని చెప్పినాడు. అవునా? మీరు శోధనలో ప్రవేశింపకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనము. శరీరం బలహీనమైంది. ఆత్మ ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో అని చెప్తుంటే శరీరం ఏమో వద్దులే, మళ్ళా చేసుకుందులే, మళ్ళా చేసుకుందులే, వాయిదాలు వేస్తూ ఉంటుంది శరీరం. శరీరం బలహీనమైంది కాబట్టి ఆత్మ సిద్ధంగా ఉంటుంది ఎప్పుడే కానీ. అందుకోసమే మనము శోధనలో ప్రవేశింపకుండా ఉండాలంటే మెలకువ అవసరము, ప్రార్థన అవసరం. ప్రార్థన అవసరం. ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేయండి. శోధన సమీపిస్తుంది, ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. ప్రార్థన చేసుకోండి, సిద్ధపడండి ప్రార్థనతో పాటు అని చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది.
పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగ వాక్యం చెబుతుంది. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ఏం చేయాలంట? ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. స్వస్థ బుద్ధి గలవారై, మంచి బుద్ధి గలవారై ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండండి. నిద్రపోవద్దు. ప్రార్థన జరుగుతుంటే నిద్రపోతుంటారు చాలామంది. ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండండి. ఎందుకంటే అన్నిటి అంతము సమీపించింది, ప్రభు రాకడ సమీపించింది, సంఘం ఎత్తబడుతూ ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతిదినము పట్టుదలతో ప్రార్థన చేయండి అని వాక్యం చెబుతుంది. ప్రతిరోజు కూడా మనం ఏంటంటే పట్టుదలతో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎలా చేయాలా ప్రార్థన? పట్టుదలతో. అపోస్తుల కార్యం 10:9 ఇలాగ ఉంది. అపోస్తుల కార్యము 10వ అధ్యాయము చూడండి 9వ వచనం. 10వ అధ్యాయం 9వ వచనంలో, మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకెక్కెను. సమయం పోనీయకుండా ఏం చేశాడు పేతురు? మిద్దె మీదకి ఎక్కినాడట. వారు భోజనం సిద్ధపాటు చేస్తున్నారు. కింద భోజనం సిద్ధపాటు చేస్తుంటే పేతురేమో సమయం పోనీయకుండా ఆ సమయము దేవుని సన్నిధిలో గడపాలనుకున్నాడు. మిద్దెక్కాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, పరవశుడైనాడు. అవునా? ప్రార్థన చేయడానికి మిద్దె మీదకి ఎక్కెను. అతడు మిక్కిలి ఆకలి కొని భోజనము చేయగోరెను. ఇంటి వారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశం తెరవబడుట, నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగవచ్చుట చూచెను అని ఉంది. ప్రార్థనలో ప్రభుతో కలుసుకున్నాడు, ప్రభు దర్శనమిచ్చాడు. పరము నుండి ఒక దుప్పటి వచ్చినట్టుగా మనం చూస్తాం. అందులో భూమి మీద ఉన్న జంతువులను కూడా కదా, అందులో భూమి మీద ఉండు సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులు ఉండెను అని రాయబడింది. ప్రార్థనలో పరవశుడైపోయినాడు, ప్రార్థనలో ప్రభుతో కలిసిపోయినాడు, దర్శనం చూశాడు. కాబట్టి ప్రార్థన అనేది మనకు అవసరం. పట్టుదలతో ప్రార్థన చేయండి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, నిలకడగా ఉండండి, విసుకక ప్రార్థన చేయండి. అవునా? లూకా సువార్త 18:1 విసుకక ప్రార్థన చేయండి. ఇవి బైబిల్లో మనకు కనిపిస్తాయి. ఇక చివరికి ఒక మాట చూడండి, బైబిల్లో చూద్దాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయము 20వ వచనంలో ఇలా రాయబడింది. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనంలో, నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును, నా జనుల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని అన్నాడు. నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును, నా జనుల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుణ్ణి విజ్ఞాపన చేయుచుంటిని అన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. అవునా? ప్రార్థన విజ్ఞాపన, ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు అని ఉంది కదా. ఎఫెసీ పత్రిక 6:18 మనం చదువుకున్నాం. ఇక్కడ ఆయన అట్లే అన్నాడు దానియేలు భక్తుడు, నేను ఇలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా, 21 వచనం, నేను ఇలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలను ఆ మనుషుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో ఇట్లా అన్నాడు. అవునా? ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లా నేను, దానియేలు, నీకు గ్రహింప శక్తి నిచ్చుటకు నేను వచ్చి తిని అన్నాడు. 23 వచనంలో, నీవు బహుప్రియుడవు గనుక విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావం గ్రహించుము అని చెప్పాడు. నువ్వు ప్రార్థన చేయ మొదలుపెట్టినప్పుడే నీకు జవాబు వచ్చేసింది దానియేలు గారు. నువ్వు బహు ప్రియుడవు, దేవునికి ప్రియుడవు.
కాబట్టి నువ్వు గ్రహించాలి అని చెప్పినట్టుగా మనకు వాక్యం చెబుతుంది. నిజమే, ప్రార్థన చేయుట, ప్రార్థనలో మెలకువగా ఉండుట, ప్రార్థనలో ప్రభు రాకడ కోసమై సిద్ధపడుట, శోధనలో ప్రవేశింపకున్నట్టు మరి ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పిన మాటను బట్టి మనము ప్రార్థనలో గడిపేవారుగా ఉండాలి. ఆ దినము సమీపించుకొలది మరి ఎక్కువగా మీరు అలాగూ చేయొచ్చు అన్నాడు ప్రభు. దేవుని రాకడ సమీపించ కొద్దీ మనం ఏం చేయాలంటే మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది. ప్రభుతో కలుసుకునుట, ప్రభుతో మాట్లాడుట, ప్రభునకు సంగతి తెలియజేయుట, ఇవి అవసరం, అవసరం. కాబట్టి పౌలు ఎఫెసీ సంఘం చెప్పినట్టుగా దేవుడు మనకు చెప్తున్నాడు, మనం ప్రార్థన చేయాలి ఎక్కువగా. సంఘ ప్రార్థన ఒకటి, వ్యక్తిగత ప్రార్థన, రెండవది కుటుంబ ప్రార్థన, మూడవది సంఘ ప్రార్థన. అవునా? ప్రార్థన చేయాలా. మన సంఘాల్లో ప్రార్థన జరగాలి, ప్రార్థన కుడికలు జరగాలి ఎక్కువగా అనేది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలని ప్రేమతో నేను మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ప్రార్థన యేసుని సందర్శన, అవునా? పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. కాబట్టి మనం ప్రార్థన చేయడానికి మనము సిద్ధపడదాం. సమయం కొలది, అవునా? సమయం దొరికిన కొద్దీ ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టేసేయండి, పనికిరాని అన్నీ కూడా పక్కన పెట్టేసేయండి, వదిలేసేయండి. ప్రభుతో ఉండండి. మనం ప్రభుతో, ప్రభు మనతో ఉండునట్లుగా ఎక్కువ మనము ఈ విధంగా ముందు కొనసాగేవారుగా ఉండాలి. అట్టి కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ప్రార్థన గురించి మీరు మాట్లాడుతూ వచ్చినందుకు ఈ స్తోత్రాలు. మేము ఏ విధంగా ప్రార్థన చేయాలనో, ఎప్పుడు ప్రార్థన చేయాలనో, ఎలా ప్రార్థన చేయాలనో, ఎలా నీతో సంభాషించాలనో సంగతులు బయలుపరిచారు. నువ్వు రాసిన ప్రతి మాటను బట్టి మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలో ముందు కొనసాగే కృపా ధన్యత మీరు మాకు అనుగ్రహించి దర్శించమని, సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ సంఘాన్ని దీవించి బలపరిచి కాపాడి జ్ఞాపకం చేసుకోండి. మీ దాసులైన వారిని దీవించి ఆశీర్వదించమని, మేమందరం కలిసి ప్రార్థన చేయుటకు సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.